అందరికీ నమస్కారం అండి. రేపు శుక్రవారం సందర్భంగా మానసాదేవి charithra గురించి, జన్మ వృత్తాంతం గురించి తెలుసుకుందాము. త్రినేత్రుడైన పరమశివుణ్ణి మానస పుత్రిక శ్రీ మాతా మానసాదేవి. ఆమెను మనసారా పూజిస్తే భయంకరమైన కాల సర్ప దోషాలు కూడా తొలగిపోతాయి. ఉత్తరాఖండ్లోని హరిద్వార్లోని బిల్వపత్రంపై వెలసిన ఆమె యుగయుగాలుగా భక్తులను తన చల్లని చూపులతో సంరక్షిస్తూ ఉన్నారు. ఆమె దయ ఉంటే చాలు ఏమైనా సాధించవచ్చని కోట్లాది మంది భక్తుల నమ్మకం. సర్పాలకు మానవులు తెలిసి గాని తెలియక గాని చేసిన పాపాలను అమ్మను స్మరిస్తేనే పోగొడుతుంది. అందుకనే కాలసర్ప దోష నివారణకు ఆ మాతను ప్రార్థించాలి. అమ్మవారిని నిత్యం కొలిస్తే సకల సంపదలకు ఎటువంటి లోటు ఉండదని పురాణ గ్రంథాలు పేర్కొంటున్నాయి. మాతా మానసాదేవి సర్ప రక్షకురాలు. మాతా మానసాదేవి అన్న వాసుకి. ఆమెను జరత్కారువు అనే మహర్షికిచ్చి వివాహం చేస్తారు. ఈ దంపతులకు ఆస్తికుడు అనే పుత్రుడు జన్మిస్తాడు. ఒక రోజున జనమేజయ రాజు సర్పయాగం ప్రారంభిస్తాడు. తన తండ్రి అయిన పరీక్షిత్తు మహారాజును తక్షకుడు అనే నాగు చంపడంతో ఆయన ఆగ్రహం చెంది ఆ యాగం నిర్వహిస్తాడు. ఋత్వికులు మంత్ర పఠనంతో భూమండలం మీద ఉన్న వేలాది నాగులు వచ్చి యాగంలో పడిపోవడం ప్రారంభిస్తాయి. నాగులలో శ్రేష్ఠుడైన వాసుకి భీతిల్లుతుండడంతో సోదరి మానసాదేవి తన కుమారుడైన ఆస్తికుడిని యజ్ఞం నిలిపేందుకు పంపుతుంది. ఆస్తికుని తల్లి నాగశ్రీ, తండ్రి బ్రాహ్మణ మహర్షి. ఒకే పేరుతో ఉన్న దంపతుల పిల్లలే యాగాన్ని నిలిపివేసేందుకు అర్హులని తెలియడంతో ఆస్తికుడు ఆ కార్యాన్ని నెరవేర్చగలడని తల్లి భావించింది. యాగ ప్రదేశానికి వెళ్ళిన ఆస్తికునికి జనమేజయుడు సాదరంగా స్వాగతం పలుకుతాడు. ఏం కావాలో కోరుకోమన్న రాజును ఆయన తక్షణమే యాగాన్ని నిలిపివేయమని విన్నవిస్తాడు. దీంతో మాటకు కట్టుబడిన జనమేజయుడు వెంటనే యాగాన్ని నిలిపివేయడంతో సర్ప సంహారం నిలిచిపోతుంది. దీంతో నాగజాతి ఆస్తికునికి కృతజ్ఞతలు తెలుపుతుంది. అందరూ ఆయన తల్లి మానసాదేవి సమక్షానికి చేరుకుని నాగులను కాపాడినందుకు భక్తితో ప్రణమిల్లుతారు. సర్పజాతిని సంరక్షించిన మాతా మానసాదేవి అంటే నాగులకు విశిష్టమైన గౌరవం. అందుకే ఆమెను పూజిస్తే అన్ని సర్పదోషాలు తొలగిపోతాయని, సంతానలేమి కూడా కాలసర్పదోషం కారణమని చెబుతారు. అందుకనే ఈ మాతను పూజిస్తే సంతాన ఫలం కూడా కలుగుతుందని చెబుతారు. ఈ దోషాలున్న ఈ సంతాన ఫలం కోసం ఆ తల్లిని పూజించి చక్కని ఫలితాలు పొందాలని కోరుకుంటూ ఓం శ్రీ మాత్రే నమః.